మహాగణపతిం మనస స్మరామి, మహాగణపతిం మనస స్మరామి. TR creations family అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. మార్చి మాసానికి సంబంధించి రాశి ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనేది చూసే ముందు ఈ మార్చి మాసంలో మెయిన్ ఈవెంట్స్ మనకి చూస్తే కనుక ఎనిమిదో తారీఖు మహాశివరాత్రి, ఇరవై మూడు శని త్రయోదశి, ఈ రెండు కూడా మనకి మెయిన్ ఈవెంట్స్గా మార్చి నెలలో కనిపిస్తూ ఉన్నాయి. ఈ మాసంలో మేజర్ ట్రాన్సిట్ ప్లానెట్స్ విషయానికి వస్తే మాసగ్రహాలైన బుధ, శుక్ర, రవి, కుజ నలుగురు కూడా ఇక్కడ ప్లేసులు మారుతూ ఉన్నారు. సో కాబట్టి మనం చూస్తే ఈ మార్చి నెలలో తప్పకుండా సమ్ చేంజెస్ అనేవి, అంటే మాసగ్రహాలన్నీ కదలక తప్పకుండా కొన్ని చేంజెస్ని మనకి చూపిస్తూ ఉంది. అదేవిధంగా అవి మారే స్థానాలను బట్టి మీ రాశుల యొక్క ప్రభావం అనేది ఉంటుంది. ముఖ్యంగా బుధుడు ఏడో తారీఖు నుంచి కూడా ఆయన మీన రాశి నీచ రాశిలోకి వెళ్తూ ఉన్నారు. శుక్రుడు ఎనిమిదో తారీఖు నుంచి కుంభరాశిలోకి శుక్రుని యొక్క సంచారం మొదలవబోతూ ఉంది. పదిహేనో తారీఖున రవి మీనంలోకి వస్తూ ఉన్నారు. పదహారో తారీఖున కుజుడు కుంభరాశిలోకి వస్తూ ఉన్నారు. సో మొదటి పదిహేను రోజులు రవి ఇక్కడ మనకి కుంభరాశిలోను, తర్వాత పద మొదటి రెండు వారాలు రవి కుంభరాశిలోను, తర్వాత రెండు వారాలు మీనరాశిలోను, మొదటి రెండు వారాలు మకర రాశిలో ఉచ్చక్షేత్రంలో కుజుడు, తర్వాత రెండు వారాలు కుంభరాశిలో కుజుడి యొక్క సంచారం అనేది ఉండబోతోంది. సో ఇక్కడ శని కుంభరాశిలో స్వస్థానంలో సంచరిస్తున్నారు. కేతువు కూడా కన్యా రాశిలో ఉన్నారు. గురువు గారిక మేషరాశిలో ఉన్నారు. సో ఏడో తారీఖు నుంచి కూడా బుధుడు మారడం, శుక్రుడు మారడం, రవి మారడం, కుజుడు మారడం, ఇలాగ ఏడో తారీఖు నుంచి మనకి మేజర్ చేంజెస్ అనేవి మనకి ఈ యొక్క మాసంలో కనిపిస్తున్నాయి. సో కాబట్టి ఇక్కడ ఏ రాశి వారికి ఎలా ఉందనేది మనం ఒకసారి చూస్తే కనుక తులరాశి వారికి సంబంధించి మార్చి మాస ఫలితాలు ఏ విధంగా ఉండబోతుందనేది చూద్దాం. ఈ రాశికి యోగిస్తున్న గ్రహాల విషయానికి వస్తే చతుర్థ పంచమ స్థానాల్లో సంచరిస్తున్న శుక్రుడు, అదేవిధంగా షష్టమంలోకి మార్చి పదిహేను నుంచి వెళ్తున్న రవి, మళ్ళీ షష్టమంలో బుధుడు, షష్టమంలో రాహువు, సప్తమంలో గురుడు. సో మొత్తంగా ఐదు గ్రహాల యొక్క అనుకూలత ఈ తులరాశికి ఈ మాసంలో ఉండబోతుంది. అయితే కంపారిటివ్ ఫస్ట్ వీక్తో పోల్చుకుంటే ఈ రాశి వారికి సంబంధించి కంపేర్ టు ఫస్ట్ రెండు వారాలతో పోల్చుకుంటే మూడు నాలుగు వారాలు ఇంకొంచెం అనుకూలంగా ఉంది. ఫస్ట్ రెండు వారాల కంటే మూడు నాలుగు వారాలు కొంచెం అనుకూలంగా ఉంది ఇంకా. సో ఈ రాశికి రాశ్యాధిపతి అయిన శుక్రుడు మార్చి ఎనిమిదో తారీఖు నుంచి కూడా పంచమ స్థానంలో సంచరిస్తూ ఉన్నారు. సో ముందు చతుర్థంలో, తర్వాత పంచమంలో. సో మార్చ్ అంటేనే మరి ఎడ్యుకేషన్, ఎగ్జామ్స్, సో మెయిన్ మనం ప్రయారిటీగా తీసుకోవాలి కాబట్టి ఎగ్జామ్స్ విషయానికి వస్తే కనుక మార్చి ఎనిమిది నుంచి కూడా రాశ్యాధిపతితోనే పంచమాధిపతి కలిసి ఉండటం ఈ రాశికి సంబంధించి తప్పకుండా కొంతవరకు మిత్రక్షేత్రంలోనే శుక్రుని యొక్క సంచారం జరుగుతుంది కాబట్టి ఎడ్యుకేషన్ పరంగా సబ్జెక్ట్ని అర్థం చేసుకోవడానికి, సో తప్పకుండా శ్రద్ధగా కూర్చుని చదువుకోవడానికి ఈ విషయాల్లో శుక్రుని యొక్క సంచారం పంచమ స్థానాల్లో పిల్లలకి ఎడ్యుకేషన్ పరంగా అనుకూలమైన ఫలితాలనే మనకి సూచిస్తుంది. సో అదే అట్ the same time శని పంచమ స్థానంలో ఉన్న శనితో ఈ శుక్రుడి యొక్క సంచారం రాశ్యాధిపతి, ముఖ్యంగా అది మిత్రక్షేత్రము, శనికి కూడా శుక్రుడు అతిమిత్రుడు కాబట్టి సో ఇక్కడ సంతానపరమైన విషయాలు కావచ్చు, ఇన్వెస్ట్మెంట్స్కి సంబంధించిన విషయాలు కావచ్చు, ఇవన్నీ కూడా మార్చి ఎనిమిది నుంచి అనుకూలంగానే ఉన్నాయి. మార్చి పదహారు నుంచి మాత్రం కుజుని యొక్క సంచారం ఈ రాశికి వెళ్ళి అర్ధాష్టమం నుంచి పంచమంలోకి వస్తున్నారు. సో అర్ధాష్టమంలో కుజుడు అర్ధాష్టమంలో నుంచి పంచమంలోకి రావటం. సో మార్చి పదహారు తర్వాత అంటే ఇక్కడ మార్చి రెండో వారం ఈ విషయాలు ఎడ్యుకేషను, ఇన్వెస్ట్మెంట్స్, లవ్ లైఫ్, సంతానపరమైన విషయాలు అన్నింటిలో అనుకూలంగా ఉంది. సో మూడో వారానికి వచ్చేసరికి కుజుడి యొక్క సంచారం మొదలవటం పంచమ స్థానాల్లో, ఇది కొంత మీ ఎక్స్పెక్టేషన్స్ ఏవైతే ఉన్నాయో ఇన్వెస్ట్మెంట్స్లో ఏంటి, ఎడ్యుకేషన్లో ఏంటి, మీరు చదువుకున్న సబ్జెక్ట్లో ఏంటి, మీరు చదువుకున్న సబ్జెక్టు అండ్ వచ్చి ఎగ్జామ్స్లో వచ్చే క్వశ్చన్స్కి సంబంధించిన విషయాల్లో. సో కుజుడి యొక్క సంచారం మాత్రం పంచమ స్థానంలో కొంతవరకు మరి శత్రుక్షేత్రం అవటం వల్ల, ముఖ్యంగా శత్రుక్షేత్రం అవటం వల్ల కుజుడికి యొక్క శని యొక్క క్షేత్రం, సో మూడో వారం మాత్రం కొంచెం మంచి ఫోకస్తో ఉండాల్సిన అవసరం ఉంది. సో అలాగే వ్యాపారానికి పెట్టే ఇన్వెస్ట్మెంట్స్ విషయంలో కూడా ఇక్కడ ముఖ్యంగా కుజుడి యొక్క సంచారం మరి పంచమ స్థానంలో జరుగుతుంది కాబట్టి వ్యాపారంలో పెట్టే ఇన్వెస్ట్మెంట్స్ విషయంలో కూడా కొంత ప్రతికూలత ప్రతికూల వాతావరణం అనేది మనకు కనిపిస్తూ ఉంది. సో కాబట్టి మూడో వారం నుంచి వ్యాపారంలో పెట్టే పెట్టుబడి విషయంలో కూడా కొంతవరకు జాగ్రత్త తీసుకోవాల్సిన అవసరం కనిపిస్తుంది. సో మార్చి పదహారున కుజుడు పంచమంలోకి రావడం, అట్ the same time Ravi కూడా షష్టమంలోకి వస్తారు.
అదే సమయంలో రవి షష్టమంలో రవి అనుకూలిస్తారు. సో ఇక్కడ చాలా వరకు కూడా పెండింగ్లో మీ సర్వీస్ ఓరియంటెడ్గా మీకు రావాల్సిన మనీ కానీ రావాల్సిన డబ్బులు ఏమన్నా ఉన్నా చేతికి అందే ఆస్కారాలు ఉన్నాయి. సో ఇక్కడ శత్రు విజయాన్ని పొందే ఆస్కారాలు ఉంటాయి. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కావచ్చు, కాంపిటీటర్స్ కావచ్చు, రుణ ఒత్తిళ్లు కావచ్చు, వీటిని అధిగమించడానికి తగిన శక్తిని అక్కడ పదిహేనో తారీఖు నుంచి కూడా రవి బుధులు ఇద్దరు కలిసి ఇక్కడ కంజంక్షన్ యుతి చెంది ఉంటారు షష్టమ స్థానంలో. షష్టమంలో మనకి రవి బుధ రాహులు ముగ్గురు అనుకూలిస్తారు కాబట్టి తప్పకుండా any health issue or opponents issue or any శత్రు విజయానికి సంబంధించిన విషయాలు ఇవన్నీ కూడా మీకు ఫేవర్గానే ఉండే ఆస్కారాలు కనిపిస్తూ ఉన్నాయి. సో హెల్త్ పాయింట్ ఆఫ్ వ్యూలో తీసుకుంటే మరి అంత ఇబ్బందికర పరిస్థితులు తులరాశి వాళ్ళకి సంబంధించి మరి అంత ఏం కనిపించట్లా. బట్ షష్టమ స్థానంలో రవి బుధ రాహుల యుతి అనేది కొంచెం జరుగుతూ ఉంది కాబట్టి చిన్నపాటి నర్వ్స్ రిలేటెడ్, బోన్స్ రిలేటెడ్ లాంటివి ఏమన్నా చిన్న చిన్న హెల్త్ ఇష్యూస్ ఉంటే ఉండొచ్చు. సో అదేవిధంగా వెల్త్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఆర్థిక పరంగా, ఫైనాన్స్ పరంగా మనం చూసినప్పుడు కూడా సో కొంతవరకు ఇక్కడ మిక్స్డ్ రిజల్ట్స్ కనిపిస్తున్నాయి ఫైనాన్స్ పరంగా. కుజుడు పంచమంలో ఉంటాం, రాశ్యాధిపతి శుక్రుడు పంచమంలో ఉంటాం. సో కాబట్టి మిక్స్డ్ రిజల్ట్స్, న్యూట్రల్గా ఫైనాన్షియల్ పరిస్థితులు ఉండే ఆస్కారాలు మనకి ఇక్కడ కనిపిస్తూ ఉన్నాయి. సో ప్రొఫెషన్ ప్రొఫెషన్ బిజినెస్ విషయానికి వస్తే మాత్రం మనం చెప్పుకున్నట్టు సో కొంతవరకు ఇక్కడ మార్చి పదహారు నుంచి కుజుడి యొక్క శత్రుక్షేత్ర సంచారం వల్ల వ్యాపారానికి సంబంధించిన విషయాల్లో పెట్టుబడి విషయంలో కానీ, సో అలాగే వ్యాపారంలో తీసుకునే డెసిషన్స్ విషయంలో కానీ, మీ ఎక్స్పెక్టేషన్స్ విషయంలో కానీ కొంత ఏమైనా ప్రతికూల వాతావరణం కనిపించినా కూడా సో దాన్ని మళ్ళీ మీరు ట్యూనప్ చేసుకొని సో దీన్ని ఎలా ముందుకు వెళ్ళాలని ఆలోచించుకుంటే సరిపోతుంది. సో అదేవిధంగా ఈ రాశికి గురువు గారి యొక్క సంచారం సప్తమ స్థానంలో ఉంది. సో ఇక్కడ మ్యారిటల్ మ్యాచెస్ చూసే విషయంలో ఏంటి, మళ్ళీ సప్తమ స్థానంలో గురువు గారి యొక్క సంచారం, ఇక్కడ కుజుడి యొక్క సంచారం కొంచెం ఇబ్బందికరంగా ఉన్నా సప్తమంలో ఉన్న గురుడు తప్పకుండా మళ్ళీ వ్యాపారానికి సంబంధించి, కాంట్రాక్ట్కి సంబంధించి, మ్యారేజ్ మ్యాచెస్ చూసే విషయాలకు సంబంధించి సో వీటన్నిటి విషయాల్లో కూడా మీకు మంచి పాజిటివ్ రిజల్ట్స్ ఇవ్వడానికి గురువు గారి యొక్క సంచారం బాగా ఉపయోగపడుతుంది. సో ఈ సమయంలో మరి ప్రొఫెషనల్గా కూడా సప్తమ స్థానంలో గురువు గారి యొక్క సంచారం ఉంది కాబట్టి మీకు కోఆపరేట్ చేసేవాళ్ళు, అనుకూలించేవాళ్ళు, సో కొంతవరకు మీకు సపోర్ట్ చేసే వాళ్ళ యొక్క బలం బాగుంది కాబట్టి ప్రొఫెషనల్ వైజ్ కూడా సప్తమ గురుని వల్ల అంత ఇబ్బందికరమైన పరిస్థితులు ఏమీ ఉండకపోవచ్చు. సో వ్యయ స్థానంలో కేతు యొక్క సంచారం మాత్రం జరుగుతూ ఉంది కాబట్టి కొంచెం ఇక్కడ చారిటీస్, డొనేషన్స్ ఇలాంటి మైండ్, చారిటబుల్ మైండ్, డొనేషన్స్ చేయాలనే మైండ్ ఇలాంటివి రావటం పాజిటివ్వే. బట్ కేతు ఎప్పుడైతే మీకు ఇక్కడ వ్యయ స్థానంలో ఉన్నారో తప్పకుండా మరి కొంతవరకు ఇక్కడ అన్ఎక్స్పెక్టెడ్ ఎక్స్పెండిచర్స్, కొన్ని కొన్నిసార్లు అర్థం లేని ఖర్చులు కూడా అయ్యే ఆస్కారాలు ఉంటాయి. సో ఈ అర్థం లేని అయ్యే ఈ అర్థం లేని ఖర్చులు అయ్యే అయ్యే సమయం ఎప్పుడు ఎప్పుడు ఉండొచ్చు. సో అలాగే ఇక్కడ మనకున్నట్టు పంచమ స్థానంలో కుజుడి యొక్క సంచారం వల్ల అటు ఎడ్యుకేషన్ పరంగా కానీ, ఇన్వెస్ట్మెంట్స్ పరంగా కానీ, వ్యాపార పరంగా పెట్టే ఇన్వెస్ట్మెంట్స్ విషయంలో ఎప్పుడు మనకు కొంత టఫ్ అనిపించచ్చు. ఇలాంటివి వీక్లీ రాశి ఫలాల్లో ఆ వీక్లో మనం ట్రాన్సిట్ జరిగేటప్పుడు మనం ముందుగానే డేట్స్తో సహా చెప్పుకుంటాం కాబట్టి సో వీక్లీ రాశి ఫలాలు కూడా ఫాలో అవుతే మనం చక్కగా వీటి నుంచి తప్పకుండా ఇంకా మంచి బ్యాలెన్స్డ్గా మనం ముందుకు వెళ్ళచ్చు. సో ఇక్కడ మెయిన్గా తులారాశి వాళ్ళకి వెయ్యి స్థానంలో కేతు యొక్క సంచారం. సో కాబట్టి ఇక్కడ డిస్టర్బ్డ్ స్లీపు అండ్ కలత నిద్రలు, ఏవేవో కళలు, సో ఇలాంటివి. సో ఇక్కడ ముఖ్యంగా కేతుకి పలాశ పుష్ప శంకాసం అది తప్పకుండా కేతు నవగ్రహ శాంతి మంత్రం, కేతు నవగ్రహ శాంతి మంత్రం చదువుకోవటం చాలా మంచిది. మంగళవారం పూట జంట నాగులు ఉన్న చోట అక్కడ పాలాభిషేకం చేయటం మంచిది. కుజుడి యొక్క సంచారం కొంచెం అనుకూలత లేని కారణంగా ఈ రాశి వారికి మరి కుజుడికి కూడా ఇక్కడ తప్పకుండా ధరణీ గర్భ సంభూతం చదువుకోవటం, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేసుకోవటం, వీటి వల్ల ఎడ్యుకేషన్, ఇన్వెస్ట్మెంట్స్, వ్యాపారపరమైన విషయాల్లో ఎనీ టఫ్ పీరియడ్ అనేది తగ్గుతుంది. సో కేతువుకి జంటనాగులు ఉన్న చోట పాలాభిషేకం చేసుకోవటం వల్ల తప్పకుండా అన్నెసరీ ఎక్స్పెన్సెస్ అనేవి, లాసెస్ అనేవి ఇక్కడ మీకు దూరం అవడానికి ఆస్కారం ఉంటుంది. ఇంకా వీక్లీ రాశి ఫలాలు ఇంకా మనం డీప్గా అండ్ డెప్త్గా ఆ ట్రాన్సిట్లు ఇంకా ఏ రెమెడీస్ చేసుకుంటే బాగుంటుందో చెప్పుకుంటాం కాబట్టి అది కూడా ఫాలో అయితే సరిపోద్ది. So thanks for watching T R Creations. ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.